School Life అంటే స్కూల్లో ఒక నాలుగైదు సీన్లు పెట్టేస్తే స్కూల్ లైఫ్ అయిపోదు. పోనీ ఆ లవ్ స్టోరీ అయినా కరెక్ట్గా తీసారా? అది లవ్ స్టోరీనే కాదు భయ్యా. చెప్తా, ఇంకా ఇన్డెప్త్గా చెప్తా. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే పాయింట్స్ మీకు అర్థమవుతాయి. ముందే చూసేసి మీరు కామెంట్ సెక్షన్కి వచ్చి ఓ అరవద్దండి. వీడియో పూర్తిగా చూడండి, నేను చెప్పిన పాయింట్లు వ్యాలిడ్ అవ్వకపోతే అప్పుడు మాట్లాడదాం. హాయ్ ఫ్రెండ్స్, మా రాయలసీమ ప్రాంతం నుంచి పులివెందుల మహేష్ అన్నయ్య గారు తీసిన స్కూల్ లైఫ్ సినిమా అయితే చూశాను. ఆ సినిమా ఎలా ఉంది, ఆ సినిమా చూసిన తర్వాత నా ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేసుకుంటాను. So dive into the video guys. So first ఈ సినిమా అయితే నాకు నచ్చలేదు. ఎంత మా మా ప్రాంతమైన మా పులివెందుల మహేష్ అన్న తీసినంత మాత్రాన సినిమా అయితే బాలేని సినిమాలు కూడా బాగుంది అని చెప్పలేను కదా. ఈ సినిమా అయితే అస్సలు షార్ట్ ఫిలిం కూడా ఇంత వరస్ట్గా తీయరు. ఒక స్టోరీ కరెక్ట్ ఫార్మేషన్ ఒక స్టోరీ లేదు, స్క్రీన్ ప్లే వరస్ట్. ఇటువంటి ఏం ప్లాన్ చేసుకున్నా అసలు ఎగ్జాక్ట్గా మాట్లాడితే ప్రీ ప్రొడక్షన్ ఏం ప్లాన్ చేసుకోకుండా డైరెక్ట్గా సినిమా తీసాడు. అసలు ఆ సినిమా చూసిన తర్వాత సినిమా చూసిన తర్వాత కాదు, ఎక్స్పీరియన్స్ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ నాకు. నేను ఒక ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, సినిమా నచ్చితే పది మందికి షేర్ చేయండి, సినిమా నచ్చకపోతే వంద మందికి చెప్పండి అని. వంద మందికి అవసరం లేదు, నేను నా ఎక్స్పీరియన్స్ మాత్రమే చెప్తున్నాను. ఈ సినిమా హండ్రెడ్ పర్సెంట్ నాకు నచ్చలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇప్పుడు పాయింట్ పాయింట్ వైజ్గా మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సినిమాలో స్టోరీ లేదు, ఉన్న ఒక్క స్టోరీ క్లియర్గా ఆయన ప్రజెంట్ చేయలేకపోయాడు. సెకండ్ పాయింట్, కొంతమంది లీడ్ యాక్టర్స్ని వాడుకున్నాడు తప్ప ఎవరో కొద్దో గొప్ప ఒకరిద్దరు తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి డబ్బింగ్ సరిగా లేదు, లిప్సింక్ లేదు. థర్డ్ పాయింట్, ఆ సీన్లు స్క్రీన్ ప్లే అసలు కరెక్ట్ లేదు, ఎక్కడ సీన్ కట్ అయ్యి ఎక్కడ ఎండ్ అవుతుందో అస్సలు సంబంధం లేకుండా ఉంది. ఆ ఫోర్త్, అసలు కా మొత్తం అంతా ఈ హీరో కన్వీనియంట్, ఎట్లా పడితే సీను అట్లా డిజైన్ చేసుకుంటూ పోయినాడు. సడన్గా అవసరమైన క్యారెక్టర్లు ప్రత్యక్షమవుతాయి, సడన్గా అన్నీ he hero చుట్టే తిరుగుతూ ఉంటాయి క్యారెక్టర్లు అన్నీ. హీరోకి అవసరమైతే వచ్చేస్తాయి, లేకపోతే లేదు. హీరో సెంట్రిక్గా రాసుకున్నాడు సినిమా. అది అస్సలు అది హీరో సెంట్రిక్ రాసుకునే సినిమా అసలు కరెక్ట్గా లేదు. Next next point, school life అని టైటిల్ పెట్టి టైటిల్కి జస్టిఫికేషన్ లేదు ఈ సినిమాలో. స్కూల్ లైఫ్ అంటే ఏదో రెండు రెండు సీన్లు స్కూల్ స్కూల్లో పెట్టేసి ఆ సీన్లు తీసేసినాము, ఆ పిల్లలతో ఏదో చేపించేసినాము అంటే అది స్కూల్ లైఫ్ అని టైటిల్ జస్టిఫికేషన్ కాదు. స్కూల్ అది మీకు ఎలా చెప్పాలంటే హ్యాపీ డేసో లేకపోతే ఇటు ఏదైనా కాలేజ్ టెన్త్ క్లాస్ అని ఎప్పుడుదో సినిమా క్లియర్గా మనకు ఆ టెన్త్ క్లాస్ ఫీల్ని తీసుకొని వచ్చింది. ఆ ఫీల్ని తీసుకొని రాలేకుండా స్కూల్ లైఫ్ అని సినిమా టైటిల్ పెట్టేసినావు. అసలు ఇంకా ఏమైనా ప్రమోషన్లో కూడా మన స్కూల్ లైఫ్ ఎలా ఉంటుందో చూపించేస్తాం మీకు అనే విధంగా ప్రమోషన్ చేసినావు. సరే భయ్యా చేసావు. నెక్స్ట్ ఇంకా విలన్ గురించి మాట్లాడదాం. ఒక బేస్లెస్ విలన్, ఈ మధ్యన చూసిన క్యారెక్టర్లలో బేస్లెస్ విలన్, అసలు మోటివ్ లేని విలన్ ఈ సినిమాలో ఉన్నాడు. ఎంత ఇల్లాజికల్గా పెట్టినావు భయ్యా. క్లైమ్ తిండికి కూడా గతి లేని వాడిని నువ్వు చీర తీసిన తర్వాత వాడి క్లైమాక్స్ క్లైమాక్స్లో దాదాపు వంద మంది విలన్లు, పోనీ యాభై మంది యాభై మంది విలన్లను మెయింటైన్ చేసేవాడు అయిపోయినాడు. పోనీ ఎట్లా అయినాడన్నా నువ్వు క్లారిటీగా చూపించినావా? లేదు. చెప్తా, ఫ్రస్ట్రేషన్లో ఇంకా గుర్తు రావట్లే, ఇంకా చాలా ఉన్నాయి వరస్ట్ వరస్ట్ సీన్స్ ఈ సినిమాలో. ఆ రైతులను వాడుకున్నావు. ఒక స్టోరీ రాసుకునేటప్పుడు ఫార్మేషన్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోరా భయ్యా. లవ్ అంటావు, రైతు అంటావు, క్లైమాక్స్లో విలన్ మోసం ఫ్రెండ్ మోసం చేశాడంటావు. ఏంది, ఎటువంటి స్టోరీ రాసుకున్నావు భయ్యా? కరెక్ట్గా ఫార్మేషన్ లేకుండా, ప్రీ ప్రొడక్షన్ వర్క్ లేకుండా ఈ స్టోరీని అంత దాకా నువ్వు ఎలా తీసుకొని పోయగలిగావు? ఎంత ఎలా తీసుకొని పోయినావు? సరే పోయినావు. నీ అసలు ఛాన్స్, సినిమాలో ఛాన్స్ రావడమే, సినిమా డైరెక్టర్గా ఛాన్స్ రావడమే గొప్ప వరం. అటువంటిది నీకు వచ్చింది. వచ్చిందని నువ్వు కరెక్ట్గా యూజ్ చేసుకున్నావా? ఇంత వరస్ట్గా తీస్తే మళ్ళీ ప్రతి చోట రాయలసీమ బిడ్డనే, రాయలసీమ బిడ్డను వచ్చినా నేను సినిమా సొంతంగా సినిమా తీస్తున్నా అని చెప్పుకొని ఇటువంటి సినిమా తీయడం వేస్ట్ కదన్నా. మంచి సినిమా, కంటెంట్ ఉన్న సినిమా తీయచ్చు కదన్నా. వరస్ట్ అన్నా, వరస్ట్ అన్నా. అసలు ఏ క్యారెక్టర్ ఎప్పుడు ఎందుకు వస్తుందో కూడా అర్థం కాకుండా ఉందన్న. పోనీ మొత్తం ఒక్కటే మోటివే మోటివ్తో నువ్వు సినిమా రాసుకున్నావు. ఏంది, నువ్వు హైలైట్ అవ్వాలా అంతే, నువ్వు హైలైట్ అవ్వాలని రాసుకున్నావు. ఎంతసేపు నీ నీ భజన బ్యాచ్ నానిగాడు ఎక్కడ నానిగాడు ఎక్కడ అనే అనే సీన్లు తప్పితే ఆ సినిమాలో ఆ క్రికెట్ అనవసరం, క్రికెట్ అనవసరం క్రికెట్ అనవసరంగా పెట్టినావు. ఆ పెట్టిందే పెట్టినావు. మళ్ళీ రెండోసారి మళ్ళీ క్రికెట్ పెట్టి ఆల్రెడీ ఇదే లాగు లాగ్ అయిన తర్వాత మళ్ళీ పెట్టి డైరెక్ట్ సెమీఫైనల్ ఫైనల్ మ్యాచ్ ఇక్కడే ఆడుతున్నావు అని చెప్పి చెప్పించేసి ఒకటే చోటే నువ్వు రెండు మ్యాచ్లు కలిపి తీపిచ్చేసి ఆ ఎడిటింగ్ అర్థం కాదా అన్న, ఆ లొకేషన్ అన్న అర్థం కాదా? ఆ మాత్రం అర్థం చేసుకో. నువ్వు నాలుగు టేబుల్ వేసేసి నలుగురు కూర్చోబెట్టేస్తే అది మేము అది జరుగుతుంది, ఫైనల్ మ్యాచ్ జరుగుతుందని ఫీల్ అవ్వాలా? ఎట్లా అన్న మినిమం ప్రీ ప్రొడక్షన్ వాల్యూ లేకుండా సినిమా తీసి జనాల్లోకి వదిలి మళ్ళా కళాఖండం తీసినట్టు ఓ చెప్ చెప్తున్నావు కదన్నా. కొద్దిగా అన్నా ఈ సినిమా అయితే ఒకసారి బాగా కూర్చొని చూడన్నా, లైన్ టు లైన్ నువ్వు రాసుకున్న పాయింట్ నీకు కరెక్ట్గా ఉందని నీకన్నా అనిపిస్తుందేమో ఒక్కసారి క్లియర్గా చూడు. చూసి తర్వాత ఇది నేను నేను అనుకున్న సినిమానే అని నీకు అనిపించింటే అది నీ విజ్ఞతగా వదిలేస్తున్నానన్న. సినిమా అయితే డెఫినెట్గా బాగాలేదు. ఈసారి తీస్తే మంచి సినిమా అది అన్న.
అసలు ఆ సుమన్ గారిని తీసుకున్నావు, సుమన్ గారికి మంచి క్యారెక్టర్ ఇచ్చావు. వెల్, ఆ రైటింగ్స్లో ఏమన్నా నీ నీ రైటింగ్లో బాగుండింది ఏమంటే సుమన్ గారికి మంచి ఆ స్టోరీ బ్యాక్డ్రాప్లో రైతులకు ఏదైనా స్టోరీ రాసుకున్నావు అంటే ఆ బ్యాక్డ్రాప్లో మంచి స్టోరీ రాసుకున్నావు. సుమన్ గారు వచ్చేసి అప్పులు కడతానని ఒప్పుకొని ఆ రెండు రోజుల్లో అప్పులు కట్టలేదని ఓకే చేసుకున్నారు అనుకుందాం. చేసుకున్న తర్వాత ఆ రెండు రోజులకు అప్పు కట్టలేని ఒక తండ్రి పాతికేళ్ల తర్వాత కొడుకు కడతానంటే అంతవరకు వీళ్ళు అప్పులు వెయిట్ చేశారా? ఏం లాజిక్తో రాసినావు నన్ను కథ అది? పాతికేళ్ళు వాళ్ళు గమనే ఉన్నారా? అది కూడా ఎప్పుడు నీకు మీ అమ్మ చెప్పి మీ అమ్మ చెప్పిన తర్వాత నీకు జ్ఞానోదయం అయ్యి అప్పుడు నువ్వు అప్పులు కడతా అంటే అప్పులు అప్పుడు తీసుకున్నారా వాళ్ళు? ఎట్లా అన్నా ఈ ఈ కథ ఎట్లా రాయాలనిపించింది అన్నా నీకు? అరే చూస్తున్నా నేను, నువ్వు చూసేటప్పుడు అర్థం అవ్వలేదా నీకు? అక్కడెక్కడో చెప్పినా నేను పాయింట్, మళ్ళీ ఇప్పుడు వచ్చి ఇక్కడ క్లైమాక్స్లో చెప్తున్నా అనే పాయింట్ అని అర్థం అవ్వట్లేదన్నా నీకు? అర్థం కాకుండా నేను రెండున్నర గంట రెండు గంటల ముప్పై నిమిషాలు కూర్చోపెట్టావన్నా. అసలు ఎవరు సగం మందిలో ఉండట్లేదన్న థియేటర్లో. నీ అది నీకు అర్థం అయి అర్థం వద్దని అనుకుంటున్నాను. సో ఈసారి తీసేటప్పుడైనా మంచి సినిమా తీయన్నా. అండ్ నెక్స్ట్ ఒక సీన్, ఇంట్రడక్షన్ సీన్ పెట్టుకున్నావు. ఇంట్రడక్షన్లో మీ మమ్మీ మీ మమ్మీతో మీ మమ్మీకి డైలాగ్ ఏం రాపించావు? ఎనుములు పోయాడని రాపించావు. ఎనుములు పోయినాడు, ఆర్ఎక్స్ ఆర్ఎక్స్ అనేది బండి వేసుకొని ఎనుములు పోతావన్నా. ఆడ కనీసం ఆ ఆ సీన్లో ఆ డైలాగ్ చెప్పించిన తర్వాత తర్వాత ఎక్కడన్నా ఒక్క చోటన్నా ఆ ఎనుములు చూపించినావా? ఏంది లాజిక్ అన్నా, ఎట్లా రాస్తావన్నా? ఆ ఇంగ్లీష్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసుకొని మరీ వచ్చినావు ఇంట్రడక్షన్. ఎంతసేపు నీ నీ క్యారెక్టరైజేషన్ మీద పెట్టిన శ్రద్ధలో సగం పెట్టిన స్టోరీ మీద బాగుండేది. స్టోరీ లైన్ బాగా రాసుకున్నావు. ప్రిపరేషన్ వద్దా అన్న? ప్రిపరేషన్ లేకుండా నువ్వు డైరెక్ట్ స్టోరీ సినిమా తీయడానికి పోయినావు. కొంచెం అనిపించలేదా నీకు? ఈ స్టోరీ ఈ సినిమా గురించి మాట్లాడితే ఇంకా చాలా ఉన్నాయన్న. నాకు నచ్చక ఈ వీడియో నీ వరకు చేరుతుంది, నీకు అర్థమవుతుంది. స్టోరీ ఈ ఈ నెక్స్ట్ తర్వాత తీయబోయే సినిమా అయినా స్టోరీ కరెక్ట్గా ఫార్మేషన్ చేసుకొని pre production pre production work క్లియర్గా చేసుకొని తర్వాత నువ్వు సినిమా తీస్తావని నేను అనుకుంటున్నాను. సో నువ్వు మంచి తీయ మంచి సినిమాలు తీయాలని ఆశిస్తున్నాను. నా నీకు ఒకటే విషయం చెప్పాలి, నేను నేను భజన బ్యాచ్ కాదు. సినిమా నాకు నచ్చితే నచ్చిందని చెప్తా, నచ్చకపోతే ఏ సినిమా అయినా నాకు నచ్చలేదని చెప్తా. బాగా గుర్తుపెట్టుకో, నాకు నచ్చలేదు సినిమా అంతే, మిగతా జనాలతో నాకు సంబంధం లేదు. సినిమా అయితే నాకు నచ్చలేదు. నేను చెప్పిన పాయింట్లు నువ్వు గుర్తుపెట్టుకొని సినిమా తర్వాత తీసే సినిమాలో మంచిగా చేసుకుంటావని ఈ వీడియో తీసి ఈ వీడియో నీకు చేరాలనుకున్నాను. తర్వాత సినిమాలోనే నువ్వు మార్చుకుంటావు అనుకున్నాను. So thanks for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మహేష్ అన్న ఇలాగే మరికొన్ని మూవీస్ తీయాలని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్.